అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమాన్ని
కూర్చో కూర్చో. ఇన్ని సమస్యలు ఉంటే బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఇరగదీసినామని చెప్తున్నారు అప్పుడు అప్పుడున్న ఎమ్మెల్యేగా. సో
ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారి సందేశాన్ని మనం ఒకసారి చదువుకుందాము. అందరికీ నమస్కారం. ప్రజాపాలన.
ఇక్కడ ఇవ్వండి, రేపు సాయంత్రం వరకు టైం ఉంది. ఎవరైనా హైదరాబాద్ నుండో ఇంకెక్కడ నుండో బయట ఉండి ఎవరైనా రాలేకపోయినా ఒక రెండు రోజులు పెద్ద మందలైనా తీసుకుంటారు, wanaparthy తీసుకుంటారు. మీరు ఎవరు ఆదర బాధ పడక్కర్లేదు. దాంతో పాటు రేషన్ కార్డు, రేషన్ కార్డు లేకపోతే ఒక తెల్ల కాగితం తీసుకొని రాయండి. ఇంకేమైనా మీ ఇంటికాడ సమస్యలు ఉంటే ఒక తెల్ల కాగితం తీసుకొని రాయండి. ఇంకేం సమస్యలు ఉన్నా ఈ ఫామ్ కాకుండా మీకు పలానా కష్టం ఉందని రాసిస్తే అది కూడా మన అధికారులు తీసుకుంటారు. మీరు ఇవ్వండి, ఆదర బాధ పడద్దు. ఈ అభయహస్తం అనే ఈ కార్యక్రమం ఇప్పుడు ఒక్కరోజు ఉండదు, ఇది సంవత్సరానికి మూడు సార్లు ఉంటది, ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఉంటది. ఎప్పుడు నాలుగు నెలల తర్వాత మళ్ళీ ఎవరైనా మిస్ అయినా మళ్ళీ ఇవ్వచ్చు, మళ్ళీ చేసుకుందాం. ఇంకో రెండో గ్యారంటీ, ఇవన్నీ ఇవన్నీ అప్లికేషన్ పెట్టి ఫిలప్ చేసి మన అధికారులు కంప్యూటర్ ఎంట్రీ చేసి నెంబర్లు ఇచ్చిన తర్వాత సంక్రాంతి పండుగ వరకు ఇదంతా అయిపోతుంది. తర్వాత గవర్నమెంట్ పోతుంది. గవర్నమెంట్ మళ్ళీ అధికారులు వచ్చి మళ్ళీ చెక్ చేస్తారు. చెక్ చేసి ఎవరికి ఏమి ఇబ్బంది ఉంది, కరెక్టా కాదా చెక్ చేసిన తర్వాత జనవరి ఆఖరు నుంచి అంటే ఫిబ్రవరి నుంచి మూడు నెలలు వంద రోజుల మిగతా ఐదు గ్యారంటీలు చేసే పని కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మీరందరూ ధైర్యంగా ఉండండి. కొంతమంది కొంతమంది సన్యాసులు పని పాట లేని విధవలు ఓడిపోయిన మైండ్ తోటి ఐదు వందలకే సిలిండర్ ఇస్తున్నారు, సగం సిలిండర్ ఇస్తున్నారు చెప్తున్నారు. అవునా? అవునా? అదే అదే వాళ్ళు వాళ్ళు అన్ని అట్లా అబద్ధాలు చెప్తారు. సగం సిలిండర్ ఏమి ఇయ్యరు, ఫుల్ సిలిండర్ ఇస్తారు, ఐదు వందలకే ఇస్తారు. మీరందరూ ధైర్యంగా ఉండండి. మేము ఉన్నాం, మీరు గెలిపించుకున్న బిడ్డ ఉన్నాడు, మీ మీకోసం అన్ని చేసి పెడతాడు. కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో ఎవరెవరికి ఇల్లు లేవు. ఫస్ట్ అసలు ఇల్లు లేని వాళ్ళు ఎవరు, తర్వాత రేకులు ఉన్న వాళ్ళు ఎవరు, తర్వాత ప్లాట్లు ఉన్న వాళ్ళు ఎవరు, దాని కూలిపోయే ఇల్లు ఎవరిది, అట్లా ఒకటి తర్వాత ఒకటి తర్వాత మనం కట్టుకుంటూ వద్దాం. మనం మీ ఊరు బిడ్డను కాబట్టి, మీ పక్క ఊరు బిడ్డను కాబట్టి ఫస్ట్ మనం మన ఊరు చేసుకున్నాకనే వేరే ఊరు చేద్దాం. మీరు ధైర్యంగా ఉండండి, మీరు ప్రశాంతంగా ఉండండి. అది చేసే బాధ్యత నేను తీసుకుంటా, దానికి మీరు ఎవరు ప్రశాంతంగా ఉండండి. సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, ఇంతకుముందు సాయంత్రం ఫోన్ చేస్తే ఆటోకి ఇచ్చుకొని అర్ధరాత్రి తెల్లవారుజామున సాయంత్రం wanaparthy తీసుకోపోతుంది. అవునా?
ఇప్పుడు అవసరం లేదు. ఇంకా మీ బిడ్డ మీ మేఘారెడ్డి ఎమ్మెల్యే అయ్యిండు, అవన్నీ తీసుకొని ఇక్కడనే వచ్చి పెద్ద మందల్ని ఇస్తారు. మీరు అది కూడా ప్రశాంతంగా ఉండండి, మీరు ఎవరు ఆధార బాధపడద్దు. ఈ మనం రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని నన్ను ఒక్కరిని గెలిపిస్తే కాదు, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచులను, ఎంపీటీసీలను, ఎంపీపీలను, జెడ్పీటీసీలు అందరినీ గెలిపించే బాధ్యత కూడా మీరే తీసుకున్నారే. మిమ్మల్ని అందరినీ గుండెలో పెట్టుకొని చూసుకునే బాధ్యత మేఘారెడ్డి తీసుకుంటాడు, కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కొంతమంది రకరకాల అబద్ధాలు చెప్తుంటారు, రకరకాల మాటలు చెప్తుంటారు. మీరు ఎవ్వరు నమ్మొద్దు. ఐదు సంవత్సరాలు మనమే ఉంటాం, ఐదు సంవత్సరాలు ఇందిరమ్మ రాజ్యం ఉంటుంది. అన్ని సమస్యలు మా అన్ని సమస్యలు తీర్చుకుందాం, అన్ని సమస్యలు అభివృద్ధిలో దూసుకెళ్దాం. వీరాపల్లిని ముందుకు పెట్టే బాధ్యత నేను తీసుకుంటా. మీరు అందరూ ప్రశాంతంగా ఉండండి. నా ఎంపీపీ ఫండ్స్ కానీ వేరే ఫండ్స్ కానీ చాలా ఇచ్చిన వీరాపల్లికు రాబోయే రోజుల్లో కూడా అన్ని డ్రైన్లు, సీసీ రోడ్లు అన్ని కంప్లీట్ చేసుకున్నాం. అక్కడ కనిపించే చంద్రాయణ గుట్టకు రోడ్డు చేసింది మేఘారెడ్డి. ఇక్కడ కనిపించిన దర్గాకు ముస్లిం సోదరుల కోసం గుట్ట మీదకి రోడ్డు చేసింది మేఘారెడ్డి. వీరాపల్లికి ఏం చేసినా ఇప్పుడు ఒక ఐదేళ్ళు జరిగిందంటే అది మేఘారెడ్డి చేసిండు. రాబోయే ఐదు సంవత్సరాలు కూడా మేఘారెడ్డి చేస్తాడు. కొంతమంది పెద్ద పెద్ద రెడ్లు, పెద్ద పెద్ద వాళ్ళు ఏం చెప్పినా నమ్మద్దు. వాళ్ళందరూ ఆడ ముందలగడ ఎంత తప్పు చేసింది, వెనకగడ అంత తప్పు చేసింది, ముందలగడ వెనకగడ అందరినీ ఇంటికి పంపించినాం. కర్రు కాల్చి వాత పెట్టిన వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం అధికారంలోకి వచ్చినాం. మీరు ప్రశాంతంగా ఉండండి. మీ అందరినీ అభివృద్ధి చేసే బాధ్యత మీ బిడ్డ మేఘారెడ్డి తీసుకుంటాడు. మీరందరూ ధైర్యంగా ఉండండి. ఈ ఈ ప్రజాపాలన కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న భాగ్యమ్మ గారు, సర్పంచ్ గారు, ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరూ, ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు.
ఇంకా పటకాడి కొట్టుపే నీ ఒకటి.